అవినీతి, అక్రమ పాలనతో నిండిపోయిన వైసీపీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి జనమంతా సిద్ధంగా ఉన్నారని, ఈ విషయం ముందుగా గ్రహించడం వల్లే జగన్ భయంతో తప్పుకుంటానని వ్యాఖ్యలు చేశారని రాష్ట్ర ప్రభుత్వ మాజీ విప్ దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. పెదవేగి మండలం అమ్మపాలెం గ్రామంలో శుక్రవారం జరిగిన బాబు ష్యురీటి భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో చింతమనేని ప్రభాకర్ పాల్గొన్నారు. గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన 6 పథకాల విశిష్టతను గ్రామస్తులకు వివరించారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం రాబోయే ఎన్నికల్లో ప్రజలంతా టీడీపీ జనసేన కూటమికి అండగా నిలిచి భారీ విజయాన్ని అందించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ 2021లో తన వెంట్రుక కూడా పీకలేరంటూ మేకపోతు గాంభీర్య వ్యాఖ్యలు చేసిన జగన్ ఎన్నికల సమయం వచ్చేసరికి 2024లో తానే తప్పుకుంటానని మాట్లాడుతూ ఎన్నికలకు 2 నెలల ముందే చేతులెత్తేశారని చింతమనేని అన్నారు. ఈ కార్యక్రమంలో పెదవేగి మండలం పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా, సమన్వయ కమిటీ సభ్యులు తాతా సత్యనారాయణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినాల వెంకట నారాయణ, గ్రామ పార్టీ అధ్యక్షులు చందు శ్రీను, నాయకులు వీరయ్య, మురళి, జ్యోతి, యేసుపాదం సహా టీడీపీ జనసేనకు చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అండగా ఉండాలి. అమ్మా, నువ్వేం చదువుతున్నావమ్మా? ఎక్కడా పనిచేస్తావా?
కాలనీలో సిమెంట్ రోడ్లు వేసింది మన ప్రభుత్వమే, మన ప్రభుత్వమే. నేను గెలిచిన తర్వాత అమ్మపాలెన్ని ఉద్ధరించింది ఏమీ లేదు, ఏమీ ఉద్ధరించలేదు. బైపాస్ రోడ్డు కాడి నుంచి అంజలీపురం దాకా మీరు అడిగితే తారు రోడ్డు వేసాను అని అడుగుతున్నా. పెదకొడవీడు రోడ్డు దిగాలన్నా, కొప్పగాడు రోడ్డు దిగాలన్నా అమ్మపాలెంలో ఆ తారు రోడ్డు ఎవడిచ్చాడు? ఎవడు శాంక్షన్ చేశాడు? మీ నాయకులు ఉగాది పచ్చడిలాగా ఉన్నాయి.
తప్పనిసరిగా నీ డబ్బు ఎంత తినేస్తున్నాడో చెప్తా, సారా ఏ విధంగా అమ్ముతున్నాడో చెప్తా. ఈనాడు మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 80 రూపాయలకి పేదవాళ్ళు కష్టపడి పనిచేస్తే రెండు పెగ్గులు వేసుకుంటే క్వార్టర్ బాటిల్ 80 రూపాయలు ఉండేది. అదే 80ని నాసి రకమైనటువంటి మందు పెట్టి ఏమో పెద్ద దున్నపోతులాగా మారింది. కరెంటు బిల్లు పెరిగిన కొద్దిగా రేట్లు పెంచేశాడు. మీరు అర్థం చేసుకోండి. రంగు నీళ్లు నింపి మత్తు సరిగ్గా రాంది. ఒకవేళ మత్తు వస్తే వాడి లివర్ల మీద, గుండె మీద, కిడ్నీ మీద, మెదడు మీద ఏవైతే ఆర్గాన్స్ ఉన్నాయో ఆ ఆర్గాన్స్ అన్ని డ్యామేజ్ అయ్యేటువంటి నాసి రకమైనటువంటి మద్యాన్ని ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా సరఫరా చేసి పేద మధ్యతరగతి యొక్క కుటుంబాల్లో ఐదో తనం లేకుండా పోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి, నువ్వు నీ ప్రభుత్వం కాదా అని అడుగుతున్నావు. మద్యపానం వల్ల, దోపిడీ చేయడం వల్ల కుటుంబాలన్నీ కూడా చితికిపోయినాయి.